Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా నిన్న అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాం కదా ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి. ఇంకా ఫంక్షన్ అయితే చాలా మంచిగా జరిగింది అక్క. ఫంక్షన్ చాలా మంచిగా అయింది అక్క.
అవునా? ఎట్లయితుందో అన్నీ వాన వస్తుందేమని భయమైంది స్వప్న.
చాలా మంచిగా అయింది అక్క.
చాలా మంచిగా
వర్షం రాలే, నిన్న మొన్న వచ్చింది కానీ ఫంక్షన్ రోజే రాలేదు కాక.
ఆ రోజు రాలేదు.
అవును,
వర్షం ఒకటి మంచిగా ఇదప్పింది మనకు.
అవును, వర్షం సహకరించింది అక్క.
అవును,
వర్షం వస్తే కొద్ది ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా.
మన ఇబ్బంది అనేది దేవునికి ఎరికైంది.
అవును, దేవుడు అర్థం చేసుకున్నాక
అవును కదా చిన్న,
నువ్వు దేవుని దగ్గరనే డ్యూటీ చేస్తావు కాక.
అందుకే దేవుడు కాపాడిందంట.
అవును మరి, అర్థం చేసుకోడాక అర్థం చేసుకుంటాడు కదా.
చేసుకున్నట్టుండులే దేవుడు. మరి రోజు వచ్చింది, రాత్రే లేదు.
అవును అవును, రెగ్యులర్ వస్తుంది, రాత్రి లేదన్నట్టు.
అవును.
మంచిగా అయింది ఫంక్షన్.
అవును.
బావ కూడా ఒక పొద్దు మీదనే ఉన్నాడు.
రాజా
బావ, మీ బావ
ఒక పొద్దు ఒక పొద్దున్నాడాక
ఒక పొద్దుతోటి ఉన్నాడు.
ఏ, మరి పొద్దున్న నుండి అట్లే ఉండే.
అట్లా నా తినకుండా ఉన్నాడేమో.
బతకడానికి రాలేదు.
అవును. అక్క
ఎందుకంటే అని వర్షం జర కరుణించింది.
వాళ్ళు ఇంకా జర పొద్దుగాల వస్తే ఇంకా బాగా జరుగుతుండే చిన్న.
ఆ,
కొంచెం లేట్ అయింది.
ఇక జర పొద్దు వచ్చి
అవును, ఊర్లో ఏదో ఉందంటారు అక్క, దాని నుంచి లేట్ చేసిరేమో మీరు స్టేజ్.
వాళ్ళకు ఇంకొక నడిపామె చెల్లెలు పెళ్ళి ఉండే, ఆ పెళ్ళికి పోయి వచ్చేసరికి లేట్ వచ్చారు వాళ్ళు.
అట్లనా? వాళ్ళు అక్కడ ఫంక్షన్కి వెళ్ళి వచ్చినారు, మళ్ళా పెళ్ళికి పోయి వచ్చిరేమో.
పెళ్ళి చేసి వచ్చారు మళ్ళీ ఇక్కడ.
అట్లనా? జర లేట్గా వచ్చారు కాబట్టి కొద్దిగా లేట్ అయింది.
లే లేట్గా వచ్చి లేట్ వచ్చారు.
లేట్ అయినా బాగా అయింది అక్క, సూపర్ అయింది.
బాగా.
మంచిగా అయింది,
ఏ డిస్టర్బెన్స్ లేవు, గొడవలు లేవు, ఏవి లేవు, మంచిగా ప్రశాంతంగా జరిగింది.
అవును.
ప్రశాంతంగా బాగా అయింది.
కానీ ఏదవుతుందో అనుకున్నాం కానీ ఏది కాకుండా మంచిగా జరిగింది.
అవును, వంటలు కూడా బాగా అయినాయాక, అంత బాగా జరిగింది ఫంక్షన్. ఎక్కడ డిస్టర్బెన్స్ అనిపించలేక మంచిగా జరిగింది, ప్రశాంతంగా ఉన్నది.
అవునాక లగ్నం ఎప్పుడు పెట్టుకుంటారు మళ్ళా?
పెట్టుకుందాము పదమూడుకు.
పదమూడు తారీఖు
పదమూడు అంటే ఎప్పుడాక? నెక్స్ట్ మంత్ రోజు పెట్టుకుంటారాక?
నెక్స్ట్
అంటే ఆ రోజు పెట్టుకుంటారేమో, ఏ డేట్ వస్తుందో తెలియదాక.
చిన్నమ్మ మీది బర్త్డే ఉంది కదా చిన్న ఆ రోజు పదమూడుకు.
అవును, పదమూడు రోజే ఉంది. అవును.
ఆ రోజు అట్లే గాలి వచ్చినట్టు ఉంటుంది, మనం బర్త్డే జరుపుకున్నట్టు ఉంటుంది, ఇక అట్లనే లగ్గం పత్రిక రాసుకున్నట్టు ఉంటుంది.
మ్మ్హ. అవు, లగ్గపత్రిక ఆ రోజు రాసుకోవాలి, పదమూడు రోజు రాసుకోవాలాక?
ఇక వాళ్ళని ఎట్లా మనం ఎట్లాగ పిలవం కదా, వాళ్ళొక రోజు చూడు ఇక మళ్ళీ పెట్టుకోవద్దు ఇక.
అవునవును అవును, వాళ్ళే చెప్పిరాక ఆ డేట్ రోజు పత్రిక రాసుకుంటామని?
ఆ డేట్ వాళ్ళే చెప్పారు, ఆ డేట్ వాళ్ళే చెప్పారు కానీ మమ్మీది నేనే మర్చిపోయినా.
అట్లానా? మన చిన్న మమ్మీది బర్త్డే ఉంది ఆ రోజు.
ఫస్ట్ బర్త్డే
బర్త్డే ఉంది ఆ రోజు,
అంటే ఒకవేళ వాళ్ళు ఈడికే వస్తే అట్లే బర్త్డే కూడా చేయొచ్చు అన్నట్టాక.
చేయొచ్చు. మనల్నే రమ్మంటే అక్కడ పోయి మనం పత్రిక రాసుకొని వచ్చి ఇక్కడ బర్త్డే కూడా చేసుకోవచ్చు.
అవును. ఉమ్, మంచి ప్లాన్ వేసుకున్నావు కాక.
అట్లా కూడా అవుతుంది ఇట్లా కూడా.
అలా రోజు ఇక్కడికి వస్తే మళ్ళీ బర్త్డే చేయొచ్చు, ప్లస్ మళ్ళీ పత్రిక రాసుకోవచ్చు అన్నట్టు కాక. బాగుందక్క.
మరి ఇంకేంది చిన్న?
వెళ్తాం అక్క మేము ఇక మళ్ళీ ఊర్లో ఒక పెళ్ళి ఉంది కాక, వెళ్ళాలి ఇక.
అవును చిన్న,
తొమ్మిది అవుతుంది ఇప్పుడు టైం.
సరే తినుర్రి, తిన్నాక.
మామ తమ్మ వాళ్ళు కూడా ఆడికే ఊరికే వస్తారంట.
వస్తారా నాయన?
వస్తామమ్మా, వస్తాం వస్తాం.
వస్తారమ్మమ్మ ఆడికి పెళ్ళి దగ్గర వెళ్తాం.
యాదమ్మ వాళ్ళ కొడుకు పెళ్ళి ఉంది కదా, మరి పెళ్ళికి రాకపోతే ఆమె కోపం అవుతుంది.
అవు అవు ఫీల్ అవుతుంది.
మంది కాదు.
ఇంతకుముందు బట్టలు తీసుకున్నప్పుడు కూడా రాలేరు కదా, దేనికి రానంటారు.
రాలేదు.
మాట్లాడనీకి పోయినప్పుడు రాలేరు, బట్టలకు రాలేరు.
రాలే, ఇప్పుడు రావాలి అక్క బిడ్డ కొడుకు ఇక మంది కాదు, రావాలి.
కనీసం పెళ్ళికన్నా వస్తే బాగుంటుంది కదా. అవు. ఓకే రా, వెళ్దాం.
సరే తినిపిస్తా కొంచెము.
పిల్లలకు తినిపిస్తావా ఇట్లా? ఉమ్, సరే.
వాళ్ళు ఉంటారేమో మరి రెండు రోజులు.
ఉమ్, ఉంటారా? చిన్ని ఉండండి మీరు, కొద్దిసేపు ఉండిపోండి మంచిగా ప్రశాంతంగా తిని. నువ్వు కాక కాక కొద్దిసేపు ఉండిపోతే కదా, తొందర ఎందుకు?
సరే.
సరేనా? ఉండండి చిన్ని, కొద్దిసేపు ఉండిపోండి. మధ్యాహ్నం అట్లా వెళ్ళండి. మేము పెళ్ళి ఉంది కాబట్టి తొందర తొందరగా పోతున్నాము.
మీరు రెండోది పన్నెండు దాకా పోండి.
పన్నెండు ఒకటి గంటలకు అట్లా వెళ్ళండి. ఓకే, పిల్లలకి తినిపిపో మరి, వెళ్దాం మనం.
సరే
ఓకే
మిషన్లు అన్ని కాల్ చేసినారా?
బావ, అయిపోయినా స్టేజ్ దగ్గర అన్ని సామాన్లు తీసుకుపోయారు వాళ్ళు?
తీస్తారు ఇప్పుడు.
ఇప్పుడు తీస్తారా? ఇంత లేట్ అయ్యారు బా, పొద్దునే తీసుకుపోతామన్నారు.
ఇప్పుడు వచ్చి రాలేదు ఫోన్ చేయండి.
ఆహా. మోహం కడుకున్నావు బా, చాయ్ తాగినావు?
కడుక్కున్న చేయాలి.
ఆ, ఓకే బా, వెళ్తాం మేము మరి. ఇక ఊర్లో పెళ్ళింది కదా.
అన్నం తినకుండా పోతారా?
ఏం తిన్నాం బా, ఇక లేట్ అవుతుంది ఇక. మళ్ళీ పెళ్ళికి అందాం ఇక, లేట్ కదా.
ఏం కాదు, కొంచెం కొంచెం తినిపోండి.
సరే మరి చూద్దాం పట్టు బా. సరే అక్క, వెళ్తున్నాం మాకు ఇక.
సరే, మంచిది చిన్న.
ఆ.
పోయిస్తాం అక్క.
భద్రం అమ్మ, పోయి.
ఆ, ఆ.
బాయ్.
బాయ్ మిన్ను.
పదకొండు అవుతుందిగా మామ టైం ఎన్ని?
ఆ టైం చాలా అయింది, లగ్గం అవుతుంది పట్టు.
మనం పోయేసరికల్లా పన్నెండు అవుతుందేమో.
లేట్గానే అవుతుంది పట్టు, వాళ్ళు వచ్చిండ్రు రాలేదు ఇక.
ఆ, సరే.
మనం అది అడ్డకల్లా కొంచెం
తొందర ఏం కాదు బా.
ఆ, సరే సరే.
పోయి మధ్యలో పడితే అయిపోతుంది.
విను బాయ్ రే.
నాయనా, పోయేస్తాం.
ఎక్కడ మిన్ను గినంగా?
అదమ్మా.
మిన్ను బాయ్ రా మిన్ను.
మిన్ను బాయ్. బాయ్ మిన్ను.
షర్ట్ వేసుకోలేరు రా.
ఏ అను
ఉబ్బరిస్తుందంట నీ పేషెంట్.
అట్లనా?
అమ్మా, అదమ్మా, పోయేస్తాం నాయన.
కొత్త బట్టలు వేసుకున్నది.
చెప్పులు వేసుకో నీకు.
నిన్ను బాయ్.
బాయ్ మిన్ను.
చిన్నగాడ కదా.
మమ్మీ బాయ్ రా, వెళ్తాను.
నాకు తెలుసు.
చెప్పు.
Bye bye
Okay okay
నాకది.
bye mummy, bye చిట్టి.
అమ్మా,
బాగా పోయేస్తాం.
పోయిరండి, భద్రం మంచిగా.
మంచిది బా.
ఏ తాళం చేయంట.
ఆడైతే అన్ని సామాన్లు తీసుకుపోయారుగా, టెన్షన్ ఏం లేదుగా.
కొండవారు ఇంకా సగం ఉంది, తీసుకుపోతారు.
ఆ, సరే సరే. వాళ్ళకే అప్పగించి వచ్చినాం, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు తీసుకోమని.
అమ్మా, భద్రమా.
ఈడ కాలేజీ కొంచెం సామాన్ ఉంది.
ఉమ్, ఆ.
అందుకని వచ్చింది పీటర్ కాడ భద్రము.
పో.
ఫస్ట్ ఆ రోజు నువ్వు పోయినావు పోతున్నావుగా తాత బండి పైన, ఈ రోజు
నీకు తాత బండి పైన వస్తావా?
తాత బండి పైన.
నువ్వారు ఇద్దరు రావడానికి రాదుగా నాన్న.
డాడీ తమ్ముడు
అమ్మమ్మ అమ్మమ్మ ఉంది కదా,
మీరు బండి తీసుకోరు, నేను బస్సుకు వస్తా. మీ ఇద్దరు కలిసి అమ్మమ్మని ఎక్కించుకొని పోండి.
మీ ఇద్దరుట్లో ఒక్కరు కూర్చోండి తాత బండి పైన.
డాడీ నేను
మీ ఇద్దరు కాంప్రమైజ్ కావాలి,
తమ్ముడు రాందాడు, తమ్ముడు కొందా, నువ్వు రా నాన్న.
మీ ఇద్దరు కాంప్రమైజ్ కావాలి ఎవరనేది.
అయ్యండి పెద్దోడు
ఉమ్.
బండికి నాతోనే ఉందా?
చిక్కు బాయ్.
పెద్దోడు అయ్యిండు ఫస్ట్.
మిన్ను చిన్నమ్మ పేరు ఏముంది? చిన్ను చిన్న మిన్ను చిన్ను
చిన్ను
ఆరాధ్య.
ఆరాధ్య నిక్ నేమ్ చిన్ను కదా, మిన్ను చిన్ను.
నీకు లేదా? నీకు
చిన్ను బాయ్ రా,
బాయ్ చెప్పు, బాయ్
బాయ్.
బాయ్ లడ్డు బాయ్.
లానే జాగ్రత్త రా, పిల్లలతో జాగ్రత్త.